లెఫ్ట్ సైడ్ మీకు రోడ్డు కనిపిస్తుంది చూసారా, ఆ రోడ్డే తుళ్ళూరు నుండి తాడికొండ వెళ్ళే రోడ్డు అనమాట. వీళ్ళకి మొత్తం RVR కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళకి మొత్తం 5 రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్ అయితే దక్కించుకున్నారు. ఆ 5 రోడ్లు కూడా ఏంటంటే E6, E13, E7, N13, N14 ఈ 5 రోడ్ల నిర్మాణానికి సంబంధించిన టెండర్స్ అయితే దక్కించుకున్నారు. మీకు రైట్ సైడ్లో రోడ్డు కనిపించేది వచ్చేసి అది N14 road. ఈ 5 రోడ్లు కూడా ఏంటంటే E6 road వచ్చేసి మాల్కాపురం నుండి అనంతవరం వరకు 9.84 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 337.28 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు ఈ RVR group వాళ్ళు. అలాగే E13 road కోసం కూడా టెండర్ దక్కించుకున్నారు. E13 road వచ్చేసి ఎర్రబాలెం నుండి నీరుకొండ వరకు 7.3 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉండిద్ది. దీన్ని 207.85 కోట్ల రూపాయలతో టెండర్ దక్కించుకున్నారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వర్క్ ప్లేస్ మొత్తం ఎలా రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ షెడ్లు అయితే వస్తాయి. ఇది రోడ్డు పక్కనే మొత్తం నిర్మించుకుంటున్నారు. చాలా పెద్ద ల్యాండ్ ఏరియాలో ఈ వర్క్ ప్లేస్ అంతా రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే N14 E6 road నిర్మాణం కూడా వీళ్ళే చేయాలి కాబట్టి ఈ రోడ్లు కూడా పక్క పక్కనే ఉన్నాయి. ఈ రోడ్లు నిర్మాణం స్టార్ట్ చేస్తారు. అలాగే మిగతా రోడ్లు ఏవైతే ఉన్నాయో ఆ E13 కానీ ఈ N7 రోడ్లు ఉన్నాయో అక్కడ కూడా వర్క్ ప్లేస్ అయితే రెడీ చేసుకుని ఆ రోడ్లు నిర్మాణం కూడా కంప్లీట్ చేస్తారు.